బీఆర్ఎస్ రజతోత్సవాలు పార్టీ 27న జరగబోయే kcr బహిరంగ సభకు కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేసే కార్యక్రమానికి మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గంలో గల బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న పెదబావి మల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆమె శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. 27వ తారీఖు నాడు జరగబోయే kcr బహిరంగ సభను ఒక పండుగ వాతావరణంలో మొత్తం మన మహేశ్వరం నియోజకవర్గం చేసుకోవాలని, అలాగే లక్షలాది మంది మన నియోజకవర్గం నుండి kcr బహిరంగ సభకు తరలి రావాలని ఆమె కార్యకర్తలకు, నాయకులకు, బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. అనంతరం పలువురు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అత్యధికంగా పాల్గొన్నారు.
అధ్యక్షత వహిస్తున్న బడంగ్పేట అన్న రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నాయకులకు, వేదిక ముందున్న నాతో పాటు ఉన్న కార్యకర్తలందరికీ, గులాబీ సైనికులకు.
డివిజన్కి ఒక బస్సు ఇస్తారు. ఏమో బడంగ్పేట డివిజన్కి ఒక బస్సు రెడీ మనం. డివిజన్కి ఒక బస్సు మేము రెడీ ఉంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఇన్ఛార్జ్ ఇస్తాం. మా బాధ్యత, మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా నిజంగా కూడా వాళ్ళ అన్న చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో ఏదో కార్యక్రమం ఉన్నట్టు, ఏదో పెళ్లి కార్యక్రమం ఉన్నట్టు ఏ రకంగా అయితే బాధ్యత తీసుకుంటారో ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు కూడా, మా సైనికులు కూడా, సొంత సైనికులు కూడా kcr సభను విజయవంతం చేయడానికి
27th రోజు జరుపుకుంటున్నందుకు, అందులో మనం ఉండి జరుపుకుంటున్నందుకు అందరం కూడా సంతోషించాల్సిన విషయము. అందరం కూడా ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ, అదేవిధంగా మేడం ఒక చిన్న సూచన మేడం, ఇప్పుడు అదే రోజు అంటే మనం కొంచెం తొందరగా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి 27th కానీ 26th కానీ జెండా కార్యక్రమం ప్రతి డివిజన్లో ప్రతి గ్రామాలలో ఎగరేసుకోవాలి. కాబట్టి ఆ 2 రోజుల ముందు ఆ కార్యక్రమం చేసుకొని 27th రోజు మనము హ్యాపీగా అంటే మన కార్యక్రమం పోయే కార్యక్రమం ఏదైతుందో దానికి సంబంధించిన అవన్నీ సర్దుకొని తొందరగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 2 రోజుల ముందు.
తరలి వెళ్ళడానికి సిద్ధం ఉండాలని చెప్పి సబితమ్మ ఇచ్చిన పిలుపుకు మీరందరూ సిద్ధమా అని నేను అడుగుతున్నాం. అందరం సిద్ధంగా ఉండాలి. ఏ ఒక్కరితో ఏ బాధ్యత ఇచ్చినా, ఏ ఒక్కరితో ఏ అధ్యక్షునితో కుదరది, జరగది. ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. విస్తృత స్థాయి కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తల మీటింగ్ ఏంటంటే మీకు అందరికీ బాధ్యతలు అప్పచెప్పడానికే ఇక్కడ పిలవడం జరిగింది పెద్దలు. కాబట్టి నేనున్నాను ఈరోజు ఈ వరంగల్ సభకు తీసుకుపోవడానికి 10 బస్సులు నేను ఇన్ఛార్జిగా తీసుకొని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ప్రతి ఒక్కరు తలుచుకుంటే కానీ ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కాదు. కాబట్టి దయవుంచి అందరూ కూడా మా దగ్గర.
32 డివిజన్లు ఉన్నాయి బడంగపేట. 32 డివిజన్లకు 30 బస్సులు ఇస్తారా, 40 ఇస్తారా, 20 ఇస్తారా, 15 ఇస్తారా అంటే దాన్ని మేము ప్లాన్ చేసుకుంటాం ముందుగానే. కాబట్టి ఎన్ని కార్లు రావాలి, ఎన్ని బస్సులు రావాలి.
పైన ఉన్నారు అంటే అడగడం కూడా మర్చిపోయినారు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒకప్పుడు సబితమ్మ దగ్గరికి వచ్చి అమ్మ ఈ పనులు చేయండి, ఇవి మాకు అవసరం ఉన్నాయి కాలనీలో అని అడుగుతుండే. కాలనీలలో కూడా అర్థమైపోయింది ఏంటంటే సబితమ్మ దగ్గరికి పోతే ఆ పైకి ఇస్తలేరు, సబితమ్మ ఏమడుగుదామనేసి అంటే అంత ఫిక్స్ అయిపోయినారు. గవర్నమెంట్ మీద విసిగెక్కిపోయి మళ్ళీ ఎట్లా కూడా telangana గవర్నమెంట్ వస్తుంది, telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ సబితమ్మ ఈ పనులన్నీ చేస్తారు అన్నట్టుగా. అంటే అట్లా అంటే అంత విసిగెక్కిపోయినారు, అడుగుతలేరంటే అర్థం చేసుకోవచ్చు పబ్లిక్ ఎంత విసిగెక్కిపోయినారు. సో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏదైతే 25th యానివర్సరీగా మనకి వరంగల్లో ఏదైతే సభ పెట్టినారో, ఇంతకుముందు జయేందర్ అన్న అన్నట్టుగా ముందుగానే వెళ్తే మంచిది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అట్లనే వరంగల్లో సభ పెడితే ఒక 200 కిలోమీటర్లు పోయినాం, రిటర్న్ అందరూ కూడా జామ్ అయింది అనేసరికి ఆడ సభ స్టార్ట్ అయిపోయింది అనేసి అందరం కూడా రివర్స్ వచ్చేసినాం. సో అట్లా
సమాజాన్ని ఏకం చేసి కవులను, గాయకులను, ఉపాధ్యాయులను, సబ్బండ వర్గాలను ఏకం చేసి telangana సాధించారు. telangana సాధన కోసం ఈ దేశంలోని అన్ని రాజకీయ పార్టీలతోటి కలిసి వాళ్ళను telangana లో ఒప్పించే విధంగా ప్రకటనలు చేయించి చివరికి తాను దీక్ష పోని telangana రాష్ట్రాన్ని సాధించారు. సాధించిన రాష్ట్రాన్ని మరి అభివృద్ధి పదంలో ఎలా నడపాలో దిశ దశ చూపించి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి ఘనత kcr గారిది. నాడు telangana వచ్చినప్పుడు రాష్ట్రంలో కరెంటు కోతలు లేవు. ఆ కరెంటు సమస్యను అధిగమించి.
అందరికీ నమస్కారం. రేపు 27 నాడు వరంగల్లో జరగబోతున్న రజతోత్సవ సభకి ఈరోజు సన్నాహక సమావేశం మహేష్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నియోజకవర్గం నుండి ముఖ్యమైన నాయకులందరినీ పిలిచి 27 నాడు చాలా మంది వస్తారని చెప్తున్న సందర్భంలో మరి వాళ్ళకు వస్తున్న వాళ్ళకి కోఆర్డినేషన్ చేసుకోవడం, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎక్కడ ఎవరిని కదిలించినా కూడా 27th వరంగల్లో జరిగే మీటింగ్కి మేము వస్తాము అనే మాట మాట్లాడుతున్నారు. పార్టీ జెండా పట్టుకోనో కండో కప్పుకోనో పనిచేసిన నాయకులు కార్యకర్తలే కాకుండా telangana లో kcr గారు వచ్చిన తర్వాత telangana రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందింది, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందించున్నారు అనేది గమనించి 1.5 ఇయర్లో జరిగిన మార్పు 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 తెస్తామని ఏదైతే అధికారంలోకి వచ్చారో ఈ మార్పు మా పొద్దుమొర్ర అని ఈరోజు telangana ప్రజలందరూ కూడా కోరుకుంటున్న సందర్భంలో kcr గారి మాట కోసం, kcr గారు వెన్నంటే మేము ఉన్నామని ఒక నమ్మకం కలిగించడానికి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చే కార్యక్రమం జరుగుతూ ఉన్న సందర్భంలో దానికి వచ్చే వాళ్ళందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా గత 10 సంవత్సరాల్లో kcr గారు ఒక రైతు బాంధవుడుగా ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇచ్చిన ప్రయత్నాన్ని చూస్తున్నాం. కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమాన్ని దేశంలో ఎక్కలేని విధంగా తీసుకొచ్చారు. నిన్న అంబేద్కర్ గారు జయంతి చేసుకున్నాం. దళిత బంధు లాంటి కార్యక్రమం ప్రపంచంలో ఎక్కడలేని విధంగా పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పినా కూడా దళిత సోదరులు అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళు పైకి రావాలనే ఆలోచనతోని kcr గారు తీసుకొచ్చిన దళిత బంధు లాంటి కార్యక్రమం తీసుకొచ్చినాం. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనే కాంక్షతో kcr గారు 10,000 ఇస్తున్న రైతు బంధు మేము 15,000 ఇస్తాము, kcr గారు 10 లక్షలు ఇస్తున్న దళిత బంధుకు మేము 20 లక్షలు ఇస్తాము అనే 12 లక్షలు ఇస్తామనే మాట ఏదైతే మాట్లాడినారో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలన్నీ గమనిస్తూ kcr గారి మీటింగ్కి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్న telangana ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, telangana రాష్ట్ర సాధన కన్నా ముందు ఎలాంటి సిచ్యువేషన్ telangana రాష్ట్రంలో చూస్తున్నామో మరి ఇప్పుడు ఒకసారి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అంటే kcr గారు అయితేనే telangana గురించి తపన పడతారు, kcr గారి పార్టీ అయితేనే telangana గురించి మాట్లాడుతుంది, kcr గారు జెండా పట్టుకొని అంటేనే telangana గురించి కొట్లాడతారు అనే ఆలోచన telangana బిడ్డలకు అందరికీ వచ్చింది, telangana ప్రజలందరికీ వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన పార్టీ కార్యక్రమము, telangana పార్టీ అంటే మన పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే మన పార్టీ, telangana జెండా మన జెండా అనే లెవెల్లో ఈరోజు telangana ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం చెప్తూ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి kcr గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అనేది telangana ప్రజలు భావించున్నారు. అదే విధంగా kcr కూడా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చున్నారు. మనం అధికారంలో లేము, మన పార్టీ అధికారం లేదని గాలి వదిలేయద్దు, ప్రజలు ఏ చిన్న సమస్య ఎదుర్కొన్నా వాళ్ళ వెన్నంటి గట్టిగా నిలబడి పోరాటం చేయండి అని ఆదేశం ఇచ్చిన సందర్భంలో telangana ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వస్తున్న సందర్భంలో ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కార్యక్రమం పెట్టడం జరిగింది.